Hi viewers, గురువింజ పక్కన వాళ్ళు ఏదో అంటూ ఉంటే అంటారు, ముందు నీ కింద నలుపు చూసుకో అని. అలా సాక్షికి సంబంధించి కొంతమంది సోషల్ మీడియాలో ఓపెన్గానే కొన్ని పోస్టులు పెట్టారు. ఏంటవి? నువ్వు అందరిని ఎల్లో మీడియా ఎల్లో మీడియా అంటూ ఉంటావు, ఈనాడు అది వచ్చేసి వైట్ అండ్ బ్లూ కలర్లో ఉంటుంది, ఆంధ్రజ్యోతి అది కూడా ఓ రకంగా అంతే. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే నువ్వు TDP channels, Janasena channels, TDP పత్రికలు, జనసేన పత్రికలు ఏవైతే అంటున్నావో అందులో ఎవరి లోగో కూడా ఎల్లో కలర్లో ఉండదు, పసుపు కలర్లో ఉండదు. సాక్షి పత్రిక పసుపు కలర్ లోగో కానీ రిమైనింగ్ సాక్షి ఛానల్ లోగో అవి పసుపు కలర్ అనేసి మొత్తం గోలగోల చేస్తూ ఉంటే అసలైన ఎల్లో మీడియా మీద బరాబర్, అసలైన ఎల్లో మీడియా మీదిరా బాబు, పచ్చ మీడియా మీదిరా బాబు అని అంతా అంటూ ఉంటే మరి వాళ్ళు రియలైజ్ అయ్యారు. సాక్షి ఛానల్ పెట్టి 15 సంవత్సరాల సందర్భంగా లోగో మార్చాలని అనుకున్నారో తెలియదు కానీ మొత్తానికి సాక్షి రంగు మారింది. సింపుల్, చాలా ప్లెజెంట్గా ఉంది నాకైతే. వైట్ కలర్కి సంబంధించి సిల్వర్ టైప్లో ఉంది, ఇంకోటి బ్లూ కలర్, నీలం, స్కై బ్లూ. స్కై బ్లూ నాకు చాలా ఇష్టం. మేబీ మీరు ఆల్రెడీ చాలామంది చూసుంటారు. సో ఏంటి విషయం అంటే 15 సంవత్సరాలు అయిన సందర్భంలో లోగో మార్చారని వాళ్ళు అంటున్నారు. బట్ నాకు అనిపిస్తుంది ఏంటంటే అవతల వారిని పచ్చ మీడియా ఎల్లో మీడియాని వీళ్ళు అంటూ ఉన్నారు. బట్ మీదిరా బాబు ఎల్లో మీడియాని అవతల వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉంటే వాళ్ళు మొత్తం చూపిస్తూ ఉంటే వీళ్ళు ఆ రకంగా మార్చుతున్నారని నాకు అనిపిస్తుంది. సరే, ఫైనల్లీ హార్ట్ఫుల్గా సాక్షి ఛానల్ వారికి, అందులో పనిచేస్తున్న సిబ్బంది అందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తూ ఉన్న 15 years complete చేసుకున్నారు. అండ్ వాళ్ళు ఇంట్రడక్షన్లో ఇందాక చెప్తూ మేము నిజానికి పట్టం కడతాం, అత్యాధునిక టెక్నాలజీ the best ఇస్తాం ఏదైతే అంటున్నారో అలా నిజంగా ఉన్నారా లేరా? అందులో జగన్ భజన తప్ప ఇంకేదైనా ఉందా లేదా? మిగతా ఛానల్స్ అయినా కొన్ని నిజాలు ఇస్తూ ఉంటాయి, వీళ్ళు కూడా నిజాలు ఇస్తూ ఉంటారు. బట్ ఆ నిజాలన్నీ కూడా వీళ్ళు అనుకూలంగా ఉండేవా లేదంటే ఓవరాల్గానా? కింద కామెంట్లో తెలియజేయండి. బట్ మనస్ఫూర్తిగా నేను సాక్షి ఛానల్ని అభినందిస్తున్నా 15 years complete అయినందుకు. అండ్ అక్కడ ఉన్న జర్నలిస్ట్ మిత్రులందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. The best వేలో మీరు కూడా వినూత్నంగా ముందుకు వెళ్ళండి. బట్ నిజాలతోనే మీ యొక్క పెన్ను కానీ విజువల్ కానీ ఉండాలని కోరుకుంటూ ఉన్నా. సో ఎందుకు అసలు Yellow Journalism అంటే ఏంటి? పచ్చ మీడియా, ఎల్లో మీడియా అంటుంటారు, ఇవన్నీ కాదు. Yellow journalism. Yellow journalism అంటే ఏంటంటే నేను ఒక జర్నలిస్ట్గా ఉన్నా, లేదా నాకు ఒక పత్రిక, ఒక ఛానల్, నేను ఎవరినైతే హైలైట్ చేయాలో, నేను ఎవరికైతే ఫేవర్గా ఉండాలో ఉన్న విషయాన్ని కూడా వీళ్ళకి తగ్గట్టుగా మార్చేస్తాను నేను. అదే ఎల్లో జర్నలిజం అంటే అనుకోవచ్చు. ఈవెన్ నేను ఎవరినైతే నెగిటివ్ వేలు చూపించాలో దానివల్ల ఎవరికైతే పాజిటివ్ అన్నది వస్తుందో దానికి సంబంధించే ఇక్కడ ఎల్లో జర్నలిజం మెన్షన్ చేయొచ్చు. సో మీకు అర్థమవుతుంది ఎల్లో జర్నలిజం అంటే ఏమి లే. నేను ఒకరి మీద అభిమానంతో ఉన్నా, వాళ్ళు నాకు కొంత అమౌంట్ ఇచ్చున్నారు, లేదన్నప్పుడు మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంది. సో విషయం ఏదైనా కావచ్చు కాక వీళ్ళకి ఫేవర్గా ఇస్తూ ఉంటాను నేను, దానిని ఎల్లో జర్నలిజం అంటారు. నేను ఊరికే ఇవ్వట్లేదు బాబు, నేను ఆల్వేస్ నిజాలు మాత్రమే చెప్తూ ఉన్నా. నిజం కాదని మీలో ఎవరన్నా ప్రూవ్ చేస్తే వీడియో తీసేస్తానని చెప్పి ఓపెన్గా ఎన్నో సందర్భాలు కూడా చెప్పున్నా.